Hi friends, good morning. మొత్తంగా అయితే ఇప్పుడు లేచిన, చాలా ఫ్రెష్ అప్ అయి మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం.
మొత్తంగా అయితే ఫ్రెష్ అప్ అయినాం. చలో రైడ్ అయితే స్టార్ట్ చేసినాం. ఇవాళ ఎంత దూరం పోతామో తెలియదు కానీ మొత్తంగా అయితే చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వర్షం, మొత్తం తడిసిపోయినాం. మొత్తంగా అయితే ముంగట చూడండి, రోడ్డు మొత్తం నానిపోయింది, అంతా వర్షం కొడుతుంది. ఈ వానల కూడా తగ్గే పరిస్థితి లేదు. జర్నీ సాగిస్తున్నాం. ఫుల్ వర్షం పడుతుంది, ఇప్పటికే ఆల్రెడీ తడిసిపోయినాం. సైకిల్ అయితే ఇక్కడ పెట్టిన రేకుల కింద. మొత్తంగా అయితే ఆల్మోస్ట్ మొత్తం తడిసిపోయినాం ఘోరంగా. కొద్దిగా వాన తక్కువైనాక మళ్ళా జర్నీ సాగిద్దాం. చూడొచ్చు, మన బ్యాక్గ్రౌండ్లో మొత్తం కొబ్బరి తోటలే ఉన్నాయి, మొత్తం అవే. ఫ్రెండ్స్, అటు సైడ్ బీచ్ ఉంది, ఇటు సైడ్ రోడ్ ఉంది, మళ్ళీ ఈ సైడ్ కూడా బీచ్ ఉంది. ఇప్పుడు బీచ్ మధ్యలోకి వెళ్ళి మేము పోతున్నాం. మొత్తానికి అయితే బీచ్ మధ్యలోకి వెళ్ళి పోతున్నాం. మొత్తంగా అయితే అప్పటి నుంచి వాన కొట్టింది, ఇప్పుడు జోరు ఎండ కొడుతుంది. మొత్తంగా అయితే బీచ్ మీద అయితే కూర్చున్నాం. మనమైతే ఈ బీచ్ చూసుకున్నట్టయితే తమిళనాడు భీమిలి బీచ్ అట, చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఇక్కడ స్టే చేస్తున్నాం. అంటే ఫ్రీ కాదు, ఇలా వండుకోవడానికి 200 అట ఒక రోజుకి. ఈరోజు స్టే ఎక్కడ దొరకలేదు. ఒక ఫ్యాన్ ఉంది పైన, ఈ లాకర్లు అట కనబడేటి. మొత్తంగా అయితే సైకిల్ ఎక్కడ పార్కింగ్ చేసినానో చూపెడతా మీకు. మొత్తంగా అయితే సైకిల్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసిన నేను.